అది తినొద్దు, జలుబు ఎక్కువ చేస్తుంది, అది ఎక్కువ వాటర్ ఉంటుంది అనుకుంటారు. లేదండి, ఏం కాదు. ఏ సీజన్లో అయినా సొరకాయ చాలా మంచిది హెల్త్కి. ఇంకొకటి తెలుసా అండి మీకు, వెయిట్ లాస్ గురించి చాలా బాగా పనిచేస్తుందండి ఇది. వాటర్ ఎక్కువ తాగని వాళ్ళు ఈ కర్రీ ఎంత ఎక్కువ తింటారో వాళ్ళకి అంత మంచిదండి, చాలా బాగుంటుంది. కొంతమంది వాటర్ ఎక్కువ తీసుకోరు కదా, చాలా మంచిదండి సొరకాయ గురించి. ఇప్పుడు మనం సొరకాయ పులుసు ఎలా పెడదాం అంటే ఒక చిన్న వీడియో తీస్తున్నప్పుడు చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేద్దాం. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొన్నే ఉన్నాయి కదా సొరకాయ ముక్కలు, ఆయిల్ వేసాం కదా, ఆయిల్ కాస్త వేడెక్కినాక ఎల్లిపాయ ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. తాలింపు గింజలు కూడా వేసుకుందాం అండి. ఎండుమిర్చి, కరివేపాకు ఎప్పుడు చెప్తా కదా, అలా ఆకులు వేస్తాను. మనకు ఎంత కంగారులో మనం ఆకులు వేసామనుకుంటే మర్చిపోయి పొరపాటున గిల్లేస్తా ఏరి పడేస్తారండి. అందుకని నేను ఈ విధంగా సన్నగా కట్ చేస్తా. సన్నగా కట్ చేసినా కానీ మా అబ్బాయి ఒక్కోసారి ఏ దాన్ని తీసి పక్కకు పడేస్తాడు. అయినా సరే జాగ్రత్తగా సన్నగా కట్ చేసి నేను వేసేస్తా. ఆయన మెయిన్ వాని కోసమే. జుట్టు జుట్టుకు చాలా మంచిది కదండి, పిల్లలకి దీని విలువ తెలియదు కరివేపాకు విలువ. కానీ మనము కర్రీలో ఏం వేసినా ఏం వేయకపోయినా పర్వాలేదు, కానీ కరివేపాకు వేస్తే మాత్రం ఆ టేస్టే వేరబ్బా. ఆ స్మెల్ చూడండి ఎంత చక్కగా ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు వేసేసుకుని ఉప్పు పసుపు వేస్తే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఉప్పు నేను కల్లుప్పు వేస్తున్నా, ఇది కర్రీ మొత్తం సరిపోతుంది, ఎందుకంటే మనకు దొడ్డుగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది చాలు. ఒకవేళ సరిపోదు అనుకుంటే కొంచెం మళ్ళీ లాస్ట్లో చూసి చేసుకోవచ్చు. ఇది సరిపోతుందని ఎక్కువనే వేసాను. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని, ఇప్పుడు టమాటాలు కూడా మగ్గినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం సొరకాయ ముక్కలు మునక్కాడ వేసేద్దాం. వేసేసి కలపకుండా మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే దాని టమాటో అక్కడక్కడ మగ్గలేదు కదా, దాంతోపాటు సొరకాయ మునక్కాడ అన్నీ చక్కగా మగ్గుతాయి. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనము కలప అంటే కలపకుండా అలా పైన పైనే పెట్టేసుకుంటే మనకు మునక్కాడలు అన్నీ చక్కగా మగ్గిపోతుందండి. సొరకాయ అయితే తొందరగా మగ్గుతుందిలే, కానీ కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసాం కదా, అయినా సరే మగ్గుతుంది. మూత పెట్టేసుకుందాం. ఇంకా సిమ్లో పెట్టేసుకున్నాం కదా, స్టవ్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక్క నిమిషం తర్వాత తీస్తే చక్కగా మునక్కాడ సొరకాయ అన్నీ మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసేసి కర్రీ కలుపుకుందామండి. సొరకాయలు వేసాక మనం కలపలేదు కదా, చూడండి మనం వాటర్ అసలు వేయలేదు కదా, టమాటాలు వేసాం సొరకాయ వేసాం అంతే కదా. చూడండి సొరకాయలు ఉన్న వాటర్ అంతా చక్కగా మంచిగా వచ్చేసింది. అందు దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి ఏంటంటే సొరకాయ ఎంత వాటర్ ఉంటుందో చూడండి.
ఇది మొత్తం కలిపేసుకొని దీన్ని అప్పుడే సొరకాయ సగం ఉడికిపోయింది ఒకవైపు మొత్తము. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసుకొని పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు నానబెట్టాం కదా, అది వేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు సొరకాయలో వేసేస్తే కాస్త మనకు మునక్కాడకు సొరకాయకు అంత పులుసు బాగా పట్టేస్తుంది. నేనైతే కొంచెం పుల్లగానే చేస్తున్నా అండి. కొంచెం చింతపండు ఎక్కువ వేస్తే బాగుంటుంది. కానీ ఇది కూడా కాకరకాయ పులుసు లాగానంటే ఈ రోజు కంటే చేపు రేపటికి అదిరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. ఈ రోజు తినేదానికంటే రేపు పొద్దున్న తింటే చాలా బాగుంటుంది. మనకు చేపల పులుసు ఎలా ఇష్టపడతాం తెల్లారి నెక్స్ట్ రోజుకు, అదే అదేవిధంగా కాకరకాయ పులుసు అలానే సొరకాయ కూడా అంతేనండి, చాలా బాగుంటుంది. ఈ పెద్ద పెద్ద ముక్కలకు బాగా ఉప్పు కారము మన పులుపు బెల్లం కూడా వేస్తాం కదా, అన్నీ పట్టేస్తే కానీ చాలా బాగుంటుందండి. చింతపండు పులుసు పోసుకున్నాం కదా, మనం ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము, చాలు. కొంచెం మెంతిపొడి వేసేసుకుందామండి ఇప్పుడే. ఇంకా ధనియాల పొడి అవన్నీ ఏం అక్కర్లేదు, దీనికి మెంతిపొడి ఒక్కటి చాలు. లాస్ట్లో మనకు దింపే ముందు ఏంటంటే కొంచెం ఇంగ వేసుకుందాము. ఇప్పుడు బెల్లం ముక్క కూడా కొంచెం బెల్లం కూడా వేసేసుకుంటే మొత్తం మనకి పులుపు కారము అన్ని అనేది బాగా మునక్కాయకు సొరకాయకు బాగా పట్టేస్తుంది అండి. కొద్దిసేపు ఒక్క నిమిషం వదిలేస్తే మనకు కూర రెడీ అయిపోతుంది. బెల్లం ఇది వేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. నేను పులుసు ఇంకా చాలా ఎక్కువ వద్దు, పెట్టేసాను. ఇలా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే చక్కగా ఒక్క నిమిషం వదిలేసామనుకోండి కర్రీ రెడీ అయిపోతుంది. కూర అయిపోయింది. మంచి చూడండి, మునక్కాడ సొరకాయ అన్నీ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం స్టవ్ కట్టేసి. మెంతిపొడి మెంతిపొడి వేసాను కదా, మంచి వాసన వస్తుంది. కొద్దిగా ఇంగ కూడా వేసుకుందాం, వేడిగానే ఉంది కాబట్టి ఇంగ కూడా మంచిదే అండి హెల్త్కు, చాలా బాగుంటుంది. ఇట్లా పులుసు కూరలలో ఇంగ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వేడి వేడి అన్నమైందండి, పులుసు వేసుకుందంటే చాలా బాగుంటుంది. కాకపోతే నేనైతే కొంచెం చల్లగా అయినాక తింటాను, ఇంత వేడిగా అయితే తినలేము. కమ్మటి సొరకాయ మునక్కాడ పులుసు అయిపోయింది అబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. పులుసు కూరలు అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుందో చెప్పండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా.